సిద్దిపేట జిల్లా చేగుంట మండల కేంద్రంలో వాలీబాల్ పోటీలకు ముఖ్య అతిథిగా హాజరైన చెరుకు శ్రీనివాస్ రెడ్డి మాట్లాడుతూ తెలంగాణ యువకుల కోసం రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం స్పోర్ట్స్ వైపు మొగ్గు చూపి స్పోర్ట్స్ యూనివర్సిటీని ప్రారంభించడం జరిగింది. చేగుంట మండల కేంద్రంలో సుమారు 5 ఎకరాల మైదానాన్ని యువకులకు అందించడం జరిగింది. అదేవిధంగా ఆ మైదానాన్ని అభివృద్ధి కోసం జిల్లా స్పోర్ట్స్ అథారిటీ నాయకులను కలవడం జరిగింది. ఈ రాష్ట్ర యువత అన్ని రంగాల్లో ముందుండి మన రాష్ట్రానికి పేరు ఒలింపిక్ స్థాయికి తీసుకురావాలని, దానికి మా సహకారం ఎల్లవేళలా ఉంటుందని చెప్పడం జరిగింది. ఈ సందర్భంగా వాలీబాల్ మెదక్ జిల్లా అధ్యక్షులు ఐత పరంజ్యోతి, జిల్లా ఆర్గనైజింగ్ సెక్రటరీ పిటి రమేష్ గంగాల శాలువతో సన్మానించి మొమెంటో ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు వడ్ల నవీన్ కుమార్, ఉపాధ్యక్షులు ఎం శ్రీనివాస్, తోగుట కాంగ్రెస్ పార్టీ జిల్లా నాయకులు గంధారి నరేందర్ రెడ్డి, తోగుట మండల అధ్యక్షులు అక్కం స్వామి, జనరల్ సెక్రటరీ కొండి శ్రీనివాస్, మోజామిల్ మహేష్, ఓబీసీసీఎల్ అధ్యక్షులు అన్నం ఆంజనేయులు, ఎస్సీసీఎల్ అధ్యక్షులు స్టాలిన్ నర్సింహులు, ఎస్టీ సెల్ అధ్యక్షులు ఫకీర్ నాయక్, జూకంటి రాజాగౌడ్, కిసాన్ సెల్ చౌదరి శ్రీనివాస్, సీనియర్ నాయకులు Kashaboina Srinivas, Madhuri Raju, social media coordinator Mohan Naik, జిల్లా నాయకురాలు కురుమ లక్ష్మి తదితరులు, యువకులు, విద్యార్థులు, ఉపాధ్యాయులు, పీటీలు, కోచ్ సభ్యులు పాల్గొన్నారు.
68వ ఇంటర్ స్టేట్ లెవెల్ వాలీబాల్ పోటీలు ముఖ్యంగా చేగుంటలో నిర్వహించడం చాలా గొప్ప విషయం. ఎందుకంటే గ్రామీణ ప్రాంతాలలో ఉండే విద్యార్థులు మరి కేవలం ఇంజనీరింగ్, డాక్టర్ కాకుండా మరి మనకెంతో పాపులేషన్ ప్రోత్సహించాలనే ఉద్దేశంతో గ్రామీణ ప్రాంతంలో నిర్వర్తించడం చాలా గొప్ప విషయం. మరి ఆ నిర్వాహకులు కూడా అభినందించాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా చేగుంటలో కూడా మరి మొన్ననే మేము ఒక 6 మంత్స్ బ్యాక్ 5 ఎకరాల స్టేడియం కూడా కేటాయించడం జరిగింది. దానిలో కొన్ని పనులు జరిగినాయి. ఇంకొక 1-2 ఇయర్స్లో స్టేడియంను కూడా కంప్లీట్ చేసి మరి ఇక్కడ ఉండే విద్యార్థులకు, క్రీడాకారులకు అందరికి కూడా అందించాలనే ముఖ్య ఉద్దేశంతో అది ఏర్పాటు చేయడం జరిగింది. ఖచ్చితంగా మొన్ననే రాష్ట్ర స్పోర్ట్స్ అథారిటీ చైర్మన్ శివ రెడ్డి గారితో మాట్లాడడం జరిగింది. ఖచ్చితంగా మరి చేగుంట స్టేడియంకి వారు సహకరించి నిధులు ఇస్తామన్నారు. ఖచ్చితంగా 1-2 ఇయర్స్లో ఆ 1 ఇయర్లోనే స్టేడియం కూడా అందుబాటులోకి వస్తుంది. మరి గ్రామీణ ప్రాంతంలో యువకులందరూ కూడా మరి స్పోర్ట్స్ వైపు దృష్టి సారించాలి. ఎందుకంటే దాదాపు 50,000 కోట్ల ఇండస్ట్రీ ఈరోజు స్పోర్ట్స్కు ఉందంటే మరి దానికి ఎంత ఉందో, భవిష్యత్తు ఉందో మీరు అందరూ కూడా తెలుసు. కాబట్టి కేవలం క్రికెటే కాదు, అన్ని స్పోర్ట్స్లో కూడా గ్రామీణ ప్రాంత యువకులు ముందుకు రావాలి. దాన్ని సహకరించడానికి కూడా కాంగ్రెస్ పార్టీ, మరి ముఖ్యమంత్రి గారు కూడా ఎన్నో స్పోర్ట్స్ యూనివర్సిటీని కూడా ఏర్పాటు చేయడానికి ఎన్నో ప్రణాళికలు వేస్తారు. కాబట్టి ఖచ్చితంగా మరొకసారి మరి కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఖచ్చితంగా క్రీడల అభివృద్ధి కోసం కృషి చేస్తాం. ఈ ప్రాంతంలో ఈ కళాశాల కూడా ముత్యంరెడ్డి గారు నిర్మాణం చేసిండ్రు. ఆ ముత్యంరెడ్డి గారి ఆశయాలకు అనుగుణంగా కూడా ఈ ప్రాంతాన్ని అన్ని విధాల అభివృద్ధి చేయాలి గ్రామీణ ప్రాంతంలో అనే తోటి సంకల్పంతో కూడా కాంగ్రెస్ పార్టీ ఉంది. ఖచ్చితంగా క్రీడా నైపుణ్యాన్ని పెంపొందడానికి రాష్ట్ర ప్రభుత్వం కట్టుబడి ఉంటుంది. మరొక నిర్వాహకులంతా అభినందిస్తున్నా. అదేవిధంగా స్పోర్ట్స్ పార్టిసిపేట్ చేస్తున్న క్రీడాకారులందరికీ కూడా అభినందన తెలియజేస్తున్నాను.
Thank you అన్న. మన చేగుంట ఈరోజు రాష్ట్ర స్థాయిలో అయింది. మన చేగుంట పట్టణం భవిష్యత్తులో జాతీయ స్థాయిలో కూడా మన చేగుంటలో గేమ్స్ నిర్వహించేలా ఉండాలని మీరు ఏదైతే చెప్పారో ఆ 2 సంవత్సరాలైనా సరే మన చేగుంట పూర్తిగా ఆ స్టేడియం అభివృద్ధి చెంది జాతీయ స్థాయిలో కూడా అందులో క్రీడలు ఆడే విధంగా ఉండాలని ఆకాంక్షిస్తున్నాం అన్న. Thank you అన్న.